Hi friends, welcome to my channel KSNR family. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజున మీకు మార్గశిర మాసంలో ఆరుద్ర అభిషేకం ఎప్పుడు చేస్తే మంచిది అనే విషయం గురించి తెలుసుకుందాము. ఆరుద్ర అభిషేకం అంటే మార్గశిర మాసంలో వచ్చే ఆర్ద్ర నక్షత్రం రోజున తెల్లవారుజామున శివునికి అభిషేకం చేయటం వలన ఎంతటి కష్టమైనా కానీ తొలగిపోతుంది. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యల నుండి మనం విముక్తి కలుగుతాము. ఈ మార్గశిర మాసంలో 27వ తారీఖున ఆరుద్ర అభిషేకం చేసుకోవటం వలన మన కష్టాలన్నీ దూరమవుతాయి. ప్రతి ఒక్కరూ కూడా మనకి గుడికి వెళ్ళటానికి వీలు కానప్పుడు ఇంట్లోనే శివలింగాన్ని ఏర్పాటు చేసుకొని పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు. మనకి ఏ సమస్యకి ఎటువంటి ద్రవ్యంతో అభిషేకం చేయటం వలన ఆ సమస్య దూరం అవుతుంది అనే విషయం గురించి నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ అనేది ఈ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఎంతటి కష్టమైనా కానీ ఈ మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున తెల్లవారుజామున అంటే 3 గంటల నుంచి 5 గంటల మధ్య కాలంలో శివునికి అభిషేకం చేయటం వలన మనకి ఎంతటి కష్టమైనా దూరం అవుతుంది. ఆరుద్ర నక్షత్రం అనేది శివుని యొక్క జన్మ నక్షత్రం. మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా పవిత్రమైన మాసంగా చెప్పవచ్చు. ఈ మాసంలో ఆరుద్ర అభిషేకం చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే శ్రీకృష్ణ పరమాత్ముని అనుగ్రహము, విష్ణుమూర్తి అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. శివునికి అభిషేకం అనేది చాలా విశిష్టమైనది. శివాభిషేకం ప్రతిరోజు కూడా ఇంట్లో శివలింగాన్ని ఏర్పాటు చేసుకొని శివాభిషేకం చేయటం వలన శివుని అనుగ్రహం అనేది తప్పనిసరిగా కలుగుతుంది. అంటే శివలింగం అంటే పెద్దది కాకుండా మన బొటని వేలు అంత సైజులో ఉంటే సరిపోతుంది. పెద్ద శివలింగాలని ఏర్పాటు చేసుకుంటే నిత్యం అభిషేకం చేసుకోవాలి. అలాగే నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉండాలి. మనకి కొంతమందికి వీలు కాదు కాబట్టి బొటన్ వేలంత సైజులో ఉన్న శివలింగాన్ని ఏర్పాటు చేసుకొని మనకి వీలైనప్పుడు పంచామృతాలతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. అలాగే ధూపదీప నైవేద్యాలను సమర్పించవచ్చు. ఈ ఆరుద్రాభిషేకం మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం 27వ తారీఖు వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆరుద్రాభిషేకం తెల్లవారుజామున చేయండి. ఆ శివుని అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my channel. Please subscribe చేసుకోండి.